నవగ్రహాలను, భూమిని దైవంగా కొలిచే సంస్కృతి మనది. గ్రహాలలోనూ నక్షత్రాలలోని ప్రకృతిలోని ఈ సమస్త భూగోళమంతా కూడా దైవశక్తితో నిండిపోయిందని మన ధర్మం చెప్తుంది. అయితే ధర్మం దారి తప్పిన ప్రతిసారి కూడా శ్రీ మహావిష్ణువు ఏదో ఒక అవతారంతో భూమిని ఉద్ధరిస్తాడు. అలాగే దశావతారాల్లో మూడో అవతారమైన వరాహ అవతారం ఒకే కల్పంలో రెండుసార్లు జరిగిందని మీకు తెలుసా? మనం ఇప్పుడు ఉంటున్న శ్వేతవరాహ కల్పంలో శ్రీమన్నారాయణుడు వరాహ అవతారాన్ని రెండుసార్లు ఎత్తి భూమిని ఉద్ధరించాడు. ఈ కల్పంలో మొదటిదైన స్వయంభువ మన్వంతరం మరియు ఆరవదైన చక్షుష మన్వంతరం. ఈ రెండు మన్వంతరాల్లో శ్రీమన్నారాయణుడు వరాహ అవతారాన్ని ఎత్తి భూమిని ఉద్ధరించాడు. ఇప్పుడు మనం ఉంటున్నది ఏడవదైన వైవస్వత మన్వంతరం. బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించాలని తన శరీరం నుండి జన్మించిన స్వయంభువ మనువును మరియు శతరూపాక్షి సృష్టి కార్యాల్లోని పాల్గొని వివిధ జీవరాశుల్ని ఉత్పత్తి చేయాలని ఆదేశించాడు. కానీ అప్పటికే భూమి జలప్రలయంలో ఉంది. భూమిపైన సముద్రం ఉంది కదా, మరి భూమి సముద్రంలో మునగడం ఏమిటి అని అనుకుంటున్నారా? అయితే శ్రీ మహావిష్ణువు సృష్టిలో భూమి ఒకటే కాదు, ఇంకా ఇలాంటివి 13 లోకాలు ఉన్నాయి. భూగోళం పట్టుతప్పి భూభాగం కుంగిపోయింది. దానికి తోడు అంతరిక్షంలో తన కక్ష నుండి పక్కకు జరిగిపోయింది. దాంతో మన భూమిని నిత్యం కాపాడే ఇంద్రుడు, అగ్నిదేవుడు అందరూ కూడా బ్రహ్మ దగ్గరికి వెళ్ళి శరణు కోరారు. అప్పుడు బ్రహ్మదేవుడు శ్రీమన్నారాయణుని ఈ సమస్యకు పరిష్కారం అడగగా శ్రీమన్నారాయణుడు వరాహ రూపం ఎత్తి చీకటి లోకంలో రసాతలం అడుగున ఉన్న భూమిని వరాహ అవతారంలో తన కొమ్ములతో భూమిని పైకి ఎత్తి అంతరిక్షంలో యథాస్థానంలో నిలబెడతాడు. చీకటిలో బురదలో పూరుకుపోయిన భూమిని వెతకాలి కనుక స్వామి వరాహ అవతారం స్వీకరించారు. వేరొక మన్వంతరంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడు కోసం ఘోర తపస్సు చేసి మనుషుల నుండి కానీ జంతువుల నుండి కానీ చావు అనేది ఉండకూడదు అని చెప్పి బ్రహ్మ దగ్గర నుండి వరాన్ని పొందాడు. బ్రహ్మదేవుడి దగ్గర నుండి పొందిన ఈ వరగర్వంతో ఇంద్రుడిని, ఋషుల్ని, దేవతలను కూడా బాధ పెట్టసాగాడు. హిరణ్యాక్షుడు తన బాహుబలంతో భూమిని ఒకసారి సముద్రంలోకి తీసుకువెళ్ళాడు. హిరణ్యాక్షుడు ఎంతో బలవంతుడు, దేవతలు కూడా అతన్ని ఎదుర్కోలేకపోయారు. ఇదంతా గమనించిన దేవతలందరూ కూడా విష్ణువుని శరణు కోరారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మరొకసారి వరాహ రూపాన్ని ధరించాడు. అద్భుతమైన రూపంతో గొప్ప శక్తితో వరాహమూర్తి అవతారం ఎత్తాడు. అప్పుడు వరాహమూర్తి పెద్దగా గర్జిస్తూ సముద్రాన్ని చీల్చుతూ భూమిని వెతకసాగాడు. వరాహస్వామి పాతాళంలోకి దిగి హిరణ్యాక్షుడితో ఘోర యుద్ధం చేశాడు. చివరికి హిరణ్యాక్షుడిని సంహరించాడు. భూదేవిని తన దంతాలపై ఉంచుకుని భూమిని తన స్థానంలో నిలిపాడు. భూమిపైన వనరులు, నిధి నిక్షేపాలు, లోహాలు భూమిలో ఉన్నాయి. వీటిని విపరీతంగా మనిషి స్వార్థానికి వాడుకున్నట్లయితే జరిగేది వినాశనమే. అందుకే భూమి తన పట్టు తప్పి గతి తప్పిపోతుంది. ఇప్పుడు కూడా ప్రపంచంలో ఇదే జరుగుతుంది. ప్రపంచ వ్యాప్తంగా సముద్ర గర్భంలో ఉన్న సహజ వాయువులను, చమురును అతి దారుణంగా మొత్తం బయటకు తీసేస్తున్నాం. ప్రకృతిని నాశనం చేసేస్తున్నాం. రాబోయే కాలంలో భూమి మొత్తం ఏ వనరులు లేకుండా మిగిలిపోతుంది. భూమి సత్తువు తగ్గి పట్టు కూడా తప్పుతుంది. భూగ్రహం కృంగిపోయి అంతరిక్షం నుండి పక్కకు జారిపోతుంది. మనం ఇలాగే భూమిని, ప్రకృతిని నాశనం చేస్తూ ఉంటే శ్రీ మహావిష్ణువు తన భార్య అయిన భూదేవిని రక్షించడానికి మళ్ళీ వరాహ అవతారాన్ని స్వీకరించవలసి వస్తుంది. ఒకే కల్పంలో రెండు మన్వంతరాల్లో శ్రీ మహావిష్ణువు రెండుసార్లు varaha rupam దాల్చాడని మీకు తెలుసా? కామెంట్ చేయండి. జై శ్రీమన్నారాయణ.